15 సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
Welcome to Suman TV. ఇక డేటు మారదు, రికార్డులు మాత్రం మొత్తం మారుతాయి. దేని గురించి అంటారా? HariHaraVeeraMallu ఎన్నాళ్ళలో వేచిన ఉదయం అన్నట్టుగా నిన్న ట్రైలర్ చూసిన తర్వాత ఒక్కసారిగా అద్భుతం, మహా అద్భుతం. ఇంతకుముందు వారికి కని విని ఎరిగిన రీతిలో pawan kalyan గారి నటన ట్రైలర్లోనే ఎలా ఉంటే మెయిన్ సినిమాలో ఎలా ఉంటుందా అని చెప్పి అందరూ కూడా ప్రశంసిస్తున్నారంటే, నిన్న ఒక్కరోజు యూట్యూబ్లో 24 అవర్స్లో 4,77,66,020 మంది చూశారంటే ట్రెండింగ్. నిన్న ఈరోజు ట్రెండింగ్లో ఉంది ఏంటంటే HariHaraVeeraMallu. అంటే నేను రాననుకున్నానా రాలేననుకున్నాననే సినిమా డైలాగులో సినిమాల్లో రాజకీయాల్లోకి వెళ్ళాడు, ఇక సినిమాలు మూడు తీయడు, ఇక అయిపోయింది pawan kalyan గారి పని అని అనుకున్నారు. ఆనాడు చిరంజీవి గారిని కూడా అదే అనుకున్నారు. మళ్ళా వచ్చిన తర్వాత ఆయన స్థానం ఆయనదే. ఈరోజు కూడా మెగాస్టార్ మెగాస్టార్ 7 పదుల వయసులో కూడా ఆయన పాటలు, డ్యాన్స్ విషయంలో కావచ్చు, ఆయన నటన విషయంలో కావచ్చు, వాల్తేరు వీరయ్య చూశారు, మిగతా సినిమాలు చూశారు, రేపు విశ్వంభర చూడబోతున్నారు. కాబట్టి మెగా అభిమానులు, మెగా ఫ్యామిలీలో నటనకి వాళ్ళ తర్వాతే అనేది మనకు కనపడుతుంది. అయితే కాకపోతే pawan kalyan గారు ఇక సినిమాలకు దూరం అవుతారని చెప్పి అభిమానులు నిరాశ చెందిన ఈ సందర్భంలో దాదాపు 2 సంవత్సరాల తర్వాత HariHaraVeeraMallu రాబోతుంది. మొఘల్ నాటి చారిత్రక నేపథ్యం ఉన్న సినిమా. యుద్ధ వీరుడు పాత్రలో ఆయన మొఘలతో పోరాడే సన్నివేశాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. సరే, నేను చెప్పినట్టుగా ట్రెండింగ్ టాపిక్ pawan kalyan గారు ఎన్ని సినిమాలు తీశారనేది కాదు, 40 సినిమాలు కూడా తీయలే. కానీ సినిమాలు ఫ్లాపులు హిట్ అనే సంబంధం లేకుండా నేటికి కూడా pawan kalyan గారు ఉన్న స్టామినా ఏ నటుడికి కూడా లేదంటే మనం అతిశయోక్తి కాదు. అటువంటి గొప్ప వ్యక్తి నిన్ననే మనం ఒక వీడియో చేసుకున్నాం, నెక్స్ట్ లెవెల్ ఈ సినిమా ఉండబోతుంది అని చెప్పి. ఎందుకంటే ఎంఎం కీరవాణి సంగీతం అద్భుతం, RRR తర్వాత ఆ రేంజ్లో సంగీతాన్ని అందించారు. అదేవిధంగా దర్శకుడు క్రిష్ మధ్యలో ఈ ప్రాజెక్టు వదిలి వెళ్ళిపోయినా అదే బాధ్యతతో, గురుతర బాధ్యతతో ఈ సినిమాని AM Ratnam గారి కుమారుడు ఏఎం Jyothi Krisna గారు తీసుకున్న చొరవ ఆయన నిన్న చెప్తుంటే అర్థమవుతుంది ఆయనలో ఎంత కాన్ఫిడెంట్ లెవెల్ ఉన్నాయో అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. చాలామంది సినిమా అయిపోయిందన్నారు, మనల్ని విమర్శించారు. విమర్శనవాదులే ప్రశ్నించే స్థాయిలో ఈ ట్రైలర్ మీరు జస్ట్ శాంపిల్ చూశారు. సినిమాలో చూస్తే అద్భుతంగా pawan kalyan గారి నటన, ఆ రోజు ఖుషి కావచ్చు, తర్వాత ఆయన సినిమాలు తీసిన గబ్బర్ సింగ్ కావచ్చు, ఏ విధమైన స్టార్డమ్ ఆయనకు వచ్చిందో అంతకు పదింతలు ఈ సినిమా ద్వారా రాబోతుందన్నారు. ఎందుకంటే first pan India movie Pawan Kalyan గారి చరిత్రలో, pawan kalyan గారి జీవితంలో తెలుగు రాష్ట్రాలకు పరిమితం అనుకున్నారు. ఎప్పుడైతే హిందూ సనాతన సాంప్రదాయం అని అన్నారో దేశవ్యాప్తంగా ఒక నేషనల్ ఫిగర్ అయిపోయాడు ఆయన. ఇప్పుడు ఈ సినిమాలో ఢిల్లీ గడ్డతో అంటే మనం హిందువులుగా బతకాలంటే పన్ను కట్టాలనే డైలాగులే విశేషంగా కట్టుకున్నాయి. అదేవిధంగా ఢిల్లీ గద్దెని దించాలంటే ఆ విధంగా పోరాటం ఎదురు ఒక pawan kalyan గారు అన్నట్టు ఈ సినిమాలో పాత్ర ఉంది. డైలాగులు కూడా నా కోసం ప్రార్థనలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, నా రాక కోసం. మీరు నేను రాకూడదు అనుకుంటున్నారు, వినాలి HariHaraVeeraMallu మాట వినాలి అనే డైలాగులు రాజకీయంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఒకవైపు వైసీపీ నాయకులే అన్నట్టుగా ఇదవుతుంది. ఎన్నాళ్ళలో లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానులు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇక డేటు మారదు, రికార్డులు మాత్రం మారుతాయి అన్నారు. అంటే గతంలో ఉన్న సినిమాల రికార్డులన్నీ ఈ సినిమాతో మారుతాయి అనేది స్పష్టంగా ఈ 3 నిమిషాలు ట్రైలర్లోనే కనపడుతుందంటే మరి మరి ఏ విధంగా సినిమాల్లో విశేషంగా ఆకట్టుకుంటుందో. ఎందుకంటే విద్య విన్యాసాలు చూసినా, తర్వాత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూసినా, దర్శకుడి ప్రతిభ చూసినా, విఎఫ్ఎక్స్ చూసినా కానీ, ఏ విధంగా చూసినా కానీ ఇంతకుముందు కనీవిని రీతిలో, ఎందుకంటే ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కాబట్టి తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ భాషల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి ఈయన సృష్టిస్తున్న సునామీ ఏదైతే ఉందో pawan kalyan గారు రాజకీయాల్లో ఆల్రెడీ సృష్టించాడు. వైసీపీ పార్టీ 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితం చేశాడు. దేశవ్యాప్తంగా మోదీ గారు ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఆ తుఫాన్ ఏంటనేది మహారాష్ట్ర తీరం దాటింది, అక్కడ అధికారంలో వచ్చేట్టు చేయగలిగాడు. ఇప్పుడు తమిళనాడులో ఎంటర్ అయ్యాడు. తమిళనాడులో ఎంత ప్రభావం చూపిస్తున్నాడో, తర్వాత మురుగన్ మహాసభకి ఆయన చీఫ్ గెస్ట్గా పిలిచారంటే దాన్ని బట్టి దక్షిణ భారతదేశాల నుంచి ఈయన విలువ ఏంటి, ఈయన స్టామినా ఏంటి, ఇటువంటి సనాతన ధర్మ పరిరక్షణకు ఇంకొక వ్యక్తి ఇంతవరకు రాలేదు అనేది అందరి నోట మాట. కాబట్టి ఈ సినిమా బహుభాషల్లో రిలీజ్ అవ్వటం వల్ల అన్ని భాషల ప్రజలు కూడా ఆదరిస్తారనేది 100% కనపడుతుంది. ఎందుకంటే ఇందుకు సనాతన ధర్మం కోసం, పరిరక్షణ కోసం పోరాడే యోధుడి పాత్రలో వదిగిపోయాడని అనుకోవాలి. డైలాగులు అలానే ఉన్నాయి. 3 నిమిషాలు విశేషంగా కొట్టుకుంది. అన్ని రికార్డులు ఊచకోత కోస్తాడు ఈ సినిమా ద్వారా అనేది స్పష్టంగా కనపడుతుంది. మళ్ళీ విమర్శనవాదులు కూడా చాలామంది ఈ 3 నిమిషాల నిడివిని అనేక థియేటర్లో ఉభయ రాష్ట్రాల్లో వేసిన తర్వాత స్పందన చూస్తే నభూతో నా భవిష్యత్. ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా విమర్శించే స్థాయి చేయట్లా. ఎందుకంటే 4 సంవత్సరాలు నిర్మాత చాలా కష్టపడి తీస్తాడు. దయాకర్రావు గారు నిర్మిస్తారు, AM Ratnam గారు ఇద్దరు కలిసి వాళ్ళు ఇంత కష్టపడి మనం చరిత్ర, మనకు తెలియని చరిత్ర, మనం యుద్ధవీరుల చరిత్ర మనకు చాలామంది వ్యూహాత్మకంగా తెలియనిలా, అటువంటి చరిత్రని ఈ రోజున సమాజానికి అందించే పనిలో పాపం 4 years అంటే అద్భుతమైన పీరియడ్. వ్యయంతో ఒకవైపు రాజకీయాలు ఈయన ఉండేదానికి డేట్స్ లేవు, ఒకవైపు దర్శకుడు మారిన Jyothi Krisna మొక్కవోని ధైర్యంతో ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తాం. ట్రైలర్ కూడా ఆయన చూసిన తర్వాత అద్భుతంగా అని చెప్పి చెప్తున్నారంటే దీన్ని బట్టి ఈ సినిమా ఎన్ని ప్రకంపనలు, ఎన్ని రికార్డులు సృష్టించబోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. కల్కి ఫస్ట్ రోజు చూస్తే ఎవరికి అర్థం కాల, నేను కూడా చూసా. ఆ తర్వాత కానీ దాంట్లో ఎందుకు భవిష్యత్తు ఏంటి, భూత భవిష్యత్తు వర్తమానాలు అంటారు కదా, ఏంటి ఎలా ఉండబోతుంది అనేది చూపించారు, రికార్డులు కొలగొట్టారు. అదేవిధంగా ఇప్పుడు రేపు HariHaraVeeraMallu కూడా జూలై 24 ఒక సునామీ సృష్టించబోతుంది. రికార్డులన్నీ ఈ సినిమాతో బద్దలు కొట్టబోతుంది అనేది సుస్పష్టంగా అవగతమవుతుంది. మరి చూడాలి జూలై 24 కోసం ప్రపంచవ్యాప్తంగా pawan kalyan గారి అభిమానులే కాదు, చరిత్ర తెలుసుకోవాలని తపన పడిన వాళ్ళు, ఈ దేశం కోసం యుద్ధ వీరులు ప్రాణాలు సైతంగా పణంగా పెట్టిన HariHaraVeeraMallu పాత్రలో ఎలా ఒదిగిపోయాడనేది దేశం మొత్తం కాకుండా ప్రపంచం కూడా చూడబోతుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి pawan kalyan గారు ఒకవైపు రాజకీయాల్లో సక్సెస్ చేసి 100% సక్సెస్ రేటుతో దేశ ప్రధాని మోదీ మన్ననలు పొంది ఢిల్లీ గడ్డ మీద ఇప్పుడున్నాడు. ఆయన పేరు లేని రాజకీయాలు ఊహించుకోవడం కష్టం అన్నట్టు ఈరోజు దేశ రాజకీయాలు ఉన్నాయి. అదేవిధంగా సినిమాలు కూడా, ఈ సినిమాను కూడా దేశవ్యాప్తంగా రికార్డులు సృష్టిస్తున్న అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మోదీ గారికి కూడా స్పెషల్ షో వేయబోతున్నారని చెప్పి తెలుస్తుంది. అదే కనుక జరుగుతాం. అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్తో యూపీలో కూడా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ స్టార్ట్ చేస్తున్నారన్నారు. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా, ఇక్కడ హైదరాబాద్లో కూడా, అంటే పలు ప్లేసుల్లో కూడా ఆయనకున్న స్టామినా, ఆయనకున్న పవరు, ఆయనకున్న మెగా అభిమానులు ఖండాంతరాలు దాటి ఉన్నారు. కాబట్టి అన్ని ప్లేసుల్లో వీళ్ళు ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. చూడాలి జూలై 24 ఎటువంటి ప్రకంపనలు, ఎటువంటి రికార్డులు ఈ సినిమా సృష్టించబోతుంది అనేది అందరూ కూడా ఎదురు చూస్తున్నమాట.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.